ఉన్నారు. గత వాళ్ళు పరసరి డాక్టర్ గారు మన బోయ వాల్మీకి అని చెప్పుకుంటూ పాండవుల్లో ఒక వాగ్దానాలు చేస్తున్నాడు. అట్లాంటి వాగ్దానాలు ఇక్కడ ఎంపీగా పోటీ చేసి నువ్వు ఐదేళ్ల తర్వాత ఆదోనిలో కనపడుతున్నావా పార్థసారథి గారు? నీకు బోయలు ఈ రోజు కనపడినారా? నిన్ను కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని ఎట్లా తరిమి కొట్టాము, ఆ విధంగా మిమ్మల్ని మేము బోయలుగా తోటి బోయలుగా చెప్పుకొని ఓట్లు వేయడానికి వస్తున్నావా? మీ కథ చెప్తున్నాము. మేము ఎందుకు చెప్తామని చెప్తామంటే ఐదేళ్ళు మా సాధక బాధకులు ఇన్ని మా సమస్యలు అర్థం చేసుకొని, మా బాధలు అర్థం చేసుకొని, మా ఇంట్లో ఆదోనిలోనే ఉండి మా కోసం పనిచేసిన నాయకుని మేము ఎందుకు చేసుకుంటాం? అయ్యా నువ్వు వాల్మీకులుగా చెప్పి ఓట్లేస్తారని తిక్కోళ్ళు ఉన్నారనుకున్నావా? పదహైదేళ్ల కింద ఆదోని ప్రజలు, ఆదోని శాసనసభ్యులు, ఆదోని శాసనసభ్యుల్ని ఏ విధంగా గెలుచుకోవాలో, ఏ విధంగా ఆదరించాలో పాండవుల ప్రజలకు ఎంతో తెలుసు. చెరువు గురించి చెప్తావయ్యా పార్థసారథి గారు? చెరువు గురించి పోరాటం చేసిన వ్యక్తులు ఒక పది మంది ఉన్నారు ఈ విలేజ్ లో, వాళ్ళ గురించి గొప్పగా చెప్తా ఈరోజు. అయినా దాంతో పాటు మన రీసెంట్ గా ఎంఓని సర్వేర్ని హైకోర్టుకు పంపించి ఒక రెండు కేసులు ఉన్నాయి. ఇరవై నాలుగు ఎకరాలు నలభై మూడు సెంట్లు చెరువు, ఇరవై ఎకరాలు మాత్రమే మిగిలింది. నాలుగు ఎకరాలు మనకి రచ్చబండకు వచ్చి నాలుగు ఎకరాలు హైదరాబాద్ హైకోర్టులో ఉంటే స్వాధీనం చేసుకొని ఈ రోజుల్లోగానే చెరువుగా కొనసాగుతుంది. ఆ ఘనత ఎవరంటే సాయి ప్రసాద్ రెడ్డి. గట్టిగా చెప్తాం, సాయి ప్రసాద్ రెడ్డి సేవకుడు. సాయి ప్రసాద్ రెడ్డి కోసం ఎల్లాకాలం పాండవుల ప్రజలు, గ్రామ వాల్మీకులు అందరూ కానీ సంసిద్ధంగా ఉంటామని, ఎప్పుడు కంకణం కట్టుకొని ఉంటామని మీకు పార్థసారథి గారు మీకు మేము పాండవుల తరఫున హెచ్చరిస్తున్నాం. అయ్యా, హౌసింగ్ ఇంట్లో ఉన్న పాండవులలో వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చినాక నలభై ఇండ్లు మనము ఒక లక్ష ఎనభై రూపాయలు ప్రతి ఇంటికి వచ్చింది. గత ప్రభుత్వం లక్ష రూపాయలు ఇచ్చి ఇక్కడ ఉండే నాయకులు నలభై ఇండ్లు చేసి ఒక్కొక్క ఇంట్లో ఒంటరి మహిళలతో కానీ పది వేలు తెచ్చుకుంది నేను చరిత్ర తెలుగుదేశం గవర్నమెంట్ కానీ మనం ప్రత్యేకంగా చెప్తాం. అయితే వైఎస్ఆర్ గవర్నమెంట్ లో అవినీతి లేకుండా ఎంతో కీలకంగా సంక్షేమం తీసుకొచ్చి ఎంతో ప్రియబలంతో అందించి జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినాడు. కాబట్టి మన పాండవుల ప్రజలు ఎప్పుడు ఎల్లకాలము వైఎస్ఆర్ పార్టీ పాండవుల పేదలే ఉండేది, పాండవుల పేదలు ఉన్నారు కాబట్టి వైఎస్ఆర్ పార్టీకి పేదలందరూ కంకణం కట్టుకొని ఉండాలని మీ అందరికీ కోరుతూ చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఇక్కడున్న నాయకులు కొంతమంది మొన్న రకరకాల అభిమానులు మాట్లాడుతున్నారు. అయ్యా, మీ నాయకుడు, మీరు, మీ కార్యకర్తలు పద్ధతితో మాట్లాడండి. పద్ధతి మారిపోతే మీ కథ చెప్తాం. ఎందుకు చెప్తాం? ఓటుతో బుద్ధి చెప్తాం. మే పదమూడో తేదీ మేము మాటలతో చెప్పము, మీరు ఎట్లా మాట్లాడతావు అయ్యా దొడ్డినకేరి శివప్ప, నువ్వు ఎంత మొగోడు అయ్యా? ఇన్ని రోజులు నీ పార్టీ వాళ్ళంతా ఏమిటాడు, ఇప్పుడు ఈయన మొగోడు మా అన్న వచ్చినాడు అంటావు. ఇన్ని రోజులు వాళ్ళంతా ఏమిటాడు, వాళ్ళు ఏమనాలి మనము? దొడ్డనకేరి శివప్ప గారు మా అన్న వచ్చినాడు మగోడు అన్నావు. ఇన్ని రోజులు ఉన్న Telugu Desam party, Janasena party, B J P party ఏమని చెప్పాలి వాళ్ళని అని మీకే వదిలిపెడుతున్నా. మిమ్మల్ని వాళ్ళని ఏమని చెప్పాలో మీరే తెలుసుకోండి అని చెప్తున్నా. మా సాయిప్రసాద్ రెడ్డి సేవకుడు, మేము ఎల్లకాలం పాండవుల ప్రజలు నిరంతరం చిన్న సమస్య వచ్చినా, హాస్పిటల్ సమస్య వచ్చినా, పోలీస్ స్టేషన్ సమస్య వచ్చినా, మనకి పట్టాల సమస్య వచ్చినా, మనోళ్ళ చరిత్రలో ఎనభై పట్టాలు ఒక్క నయా పైసా లేకుండా పేదవాళ్ళకి పట్టాలు ఇవ్వాలి గిడ్డయ్య, నువ్వు ఖచ్చితంగా తీసుకొని పనిచేసి పెట్టా నేను చెప్తా అంటే అర్ధరాత్రి పనిచేసిన చరిత్ర ఎమ్మెల్యేది. మనకి ఈ రోజుల్లో కానీ చెరువు విషయంలో కానీ సాగుబాయిల ఇబ్బందుల్లో కానీ గొప్పగా చెప్పాలంటే మనకి డ్రింకింగ్ వాటర్, తాగడానికి నీళ్లు ఎప్పుడెప్పుడు చరిత్ర లేదు. మన దివంగత నేత సాయి వైఎస్ సాయి ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ఎస్ఎస్ ట్యాంక్ తీసుకొచ్చి కుప్పగాలు పెద్దగా నిర్మించి రాష్ట్ర.